ఊరంతా చెప్పినా ఉత్తరం తలగడ పెట్టకూడదు, పెట్టరాదు. ఎందుకనగా విఘ్నేశ్వరుని శిరస్సు ఖండించిన తరువాత పరమేశ్వరుడు నంది భృంగికి చెప్తాడు, ఏమనగా ఉత్తరం తల ఉంచి నిద్రపోతున్నటువంటి జీవి యొక్క శిరస్సును ఖండించి తీసుకుని రమ్మని. నంది భృంగి వెళుతూ వారికి సందేహం వస్తుంది, పరమేశ్వరుడు కేవలం ఉత్తరం మాత్రమే నిద్రపోయేటువంటి జీవి యొక్క తలని ఖండించి తీసుకుని రమ్మన్నాడు కదా, ఎందుకు అని వాళ్ళు ఆలోచించగా వారిలో వారి మాటలు, ఉత్తరం నిద్రించేటువంటి జీవి నిద్ర లేవగానే దక్షిణం చూస్తుంది. దక్షిణానికి అధిపతి యమధర్మరాజు. అంటే ఉత్తరం తలగడ ఉంచి కాళ్ళు దక్షిణానికి ఉంచి గనక నిద్ర పోతే నిద్ర లేచిన తరువాత చూసేటువంటి దిక్కు ఏదైతే ఉందో ఆ దిక్కు దక్షిణం. అంటే మరణానికి, చావుకి, అనారోగ్య సమస్యలు వచ్చి ఉత్తరం తలగడ పెట్టి లేచేటప్పుడు దక్షిణం చూస్తే అనారోగ్య పాలై మరణించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్తరం తలగడ పెట్టకూడదు. ఊరంతా చెప్పినా ఉత్తరం తలగడ పెట్టకూడదు. కాబట్టి